జీహెచ్ఎంసీ అధికారులతో నల్ల చెరువును పరిశీలించారు. ఈ సందర్భంగా వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని చెరువు అభివృద్ధి కొరకు ఇప్పటికే నిధులు మంజూరైన కారణంగా త్వరితగతిగా అభివృద్ధి పనులు పూర్తి చేయాలని సూచించారు. అలాగే వర్షాలు పడినప్పుడు డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తం కాకుండా పైప్లైన్ నిర్మాణం, రిటర్నింగ్ వాల్ చేపట్టి దిగువకు నీరు వెళ్లే విధముగా చూడాలని, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని అధికారులకు సూచించారు. జీహెచ్ఎంసీ వాటర్ వర్క్స్ అధికారులతో సమన్వయం చేసుకుని ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా సత్వరమే పనులు పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని అన్నారు.
మేము బయటకు పంపించము, మేమే కట్ చేసేసుకొని. వాళ్ళు ఏం చేసినారంటే మీ పేరు చెప్పేసుకొని ఇరవై ముప్పై ట్రిప్పులు దించేసారు. ఇద్దరు వాళ్ళు మటన్ దగ్గర సార్ వేరే వాళ్ళు వస్తున్నారా? మేమే కట్ చేసేసుకొని. వాళ్ళు ఏం చేసినారంటే మీ పేరు చెప్పేసుకొని ఇరవై ముప్పై ట్రిప్పులు దించేసారు. ఇద్దరు వాళ్ళు మటన్ దగ్గర సార్ వేరే వాళ్ళు వస్తున్నారా? మటన్ దగ్గర సార్ వేరే వాళ్ళు వస్తున్నారా? ఓన్లీ మట్టి అయితే ఎందుకు ఆపుతారు? తీసి లెవెల్ చేసుకుంటే ఎందుకు ఆపుతారు?
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కూన శ్రీశైలం గౌడ్ స్వర్గీయ రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం దివంగత మాజీ ప్రధాని, ఆధునిక భారత నిర్మాత, యువ రాజకీయానికి నవ మార్గదర్శి స్వర్గీయ రాజీవ్ గాంధీ సేవలను స్మరించుకున్నారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని జగద్గిరిగుట్ట పాపిరెడ్డి నగర్ ఆస్బెస్టాస్ హిల్స్ కాలనీలోని హనుమాన్ గుడిలో మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కూనా శ్రీశైలం గౌడ్ తన కుమారుని హనుమాన్ మాలాధారణ సందర్భంగా హనుమాన్ స్వాముల ఇరుముడి కార్యక్రమంలో కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని జగద్గిరిగుట్ట పాపిరెడ్డి నగర్ ఆస్బెస్టాస్ హిల్స్ కాలనీలోని హనుమాన్ గుడిలో మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కూనా శ్రీశైలం గౌడ్ తన కుమారుని హనుమాన్ మాలాధారణ సందర్భంగా హనుమాన్ స్వాముల ఇరుముడి కార్యక్రమంలో కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. బంగారం చోరీ అవడంతో మనస్తాపానికి గురై తన రెండున్నరేండ్ల కుమారుడితో బిల్డింగ్ పై నుండి దూకి ఒక వివాహిత ఆత్మహత్య చేసుకున్న ఘటన వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో చింతలకుంటలో చోటు చేసుకుంది. సుదేష్ణ అనే వివాహిత ఈ నెల పదహారున బంధువుల శుభకార్యానికి వెళ్ళగా తన ఏడు తులాల బంగారు ఆభరణాలు చోరీకి గురయ్యాయి. అవి ఇప్పటి వరకు దొరకకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురైన సుదేష్ణ నిన్న మంగళవారం తన రెండున్నరేండ్ల కుమారుడు అరుష్ కుమార్తో పాటు తన ఇంటి మూడో అంతస్తు నుండి దూకి ఆత్మహత్యకు పాల్పడింది. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన సుదేష్ణ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందగా బాబు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం Peerzadiguda municipal corporation Medipalli survey number ఇరవై ఆరు ఏ సిపిఆర్ఐ పవర్ సంస్థ సేవ్ స్కూల్ ప్రాంగణంలో ఆర్ఏఆర్ కాలనీకి సంబంధించిన రోడ్డు కబ్జా చేసి ఆ ప్రాంతంలో నిర్మాణాలు చేపట్టారని కాలనీ వాసులు ఇటీవల హైడ్రా అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు బుధవారం హైడ్రా అధికారులు చేరుకుని హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆదేశాల మేరకు సిఐ సైదులు నేతృత్వంలో జేసీబీలతో రోడ్డు ఆక్రమణలను పూర్తిగా నేలమట్టం చేశారు.
రెడ్డి స్టార్టింగ్ నుంచి లేఅవుట్ వీళ్ళే చేసిండ్రు, చేసుకున్నారు. జస్వంత్ రెడ్డి అని చేశాడు. చేసి లేఅవుట్ కబ్జా పెట్టి మొత్తం ఈ ప్లాట్లన్నీ ఆయనే కొనుక్కున్నాడు. కబ్జా పెట్టి మొత్తం మూడు రోడ్లు కబ్జా చేసిండు. ఎవరిని లోపల రానియడం లేదు, చేయడం లేదు. చాలా ఇబ్బంది ఇబ్బంది చేస్తుంటే లాస్ట్ రోజుకి భరించలేక హైదరాబాద్లో కమి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వచ్చి టూ మంత్స్ కిందనే నోటీసులు ఇచ్చిపోయారు. ఇప్పుడు వాళ్ళు స్పందించలేదు. స్పందించలే. ఇప్పుడు వచ్చి కూలగొట్టి చేస్తుంటే అప్పుడు స్పందిస్తున్నారు. మూడు రోడ్లకు ఒకటే రోడ్డు పెట్టిండు, రెండు రోడ్లు మొత్తం కబ్జా పెట్టిండు. అది కూడా గేటు పెడతాడు, అడిగి రావాల్సింది గేటు వాచ్మెన్ పెడతాడు, తీయడు, ఇబ్బంది ఇబ్బంది చేస్తాడు చాలా.
మొత్తం ఎన్ని గజాల వరకు కబ్జా చేశారు?
మొత్తం మూడు వేల గజాలు, మూడు వేల పైనే ఉంది.
భారత ప్రభుత్వం జరిపిన ఆపరేషన్ సింధూర్పై కీలక వ్యాఖ్యలు చేశారు మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ. అసలు ఆపరేషన్ సింధూర్ జరిగితే ఇప్పటి వరకు మట్టుపెట్టిన ఉగ్రవాదుల ఫోటోలను కానీ వీడియోలు కానీ విడుదల చేయలేదని, ఈ పరిస్థితిలో ప్రస్తుతం బీజేపీ ప్రభుత్వం ఉందని విమర్శించారు.
రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా కూకట్పల్లి రాజీవ్ సర్కిల్ వద్ద నియోజకవర్గ మాజీ అధ్యక్షుడు సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని ఆయన విగ్రహానికి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి, టీపీసీసీ అధికార ప్రతినిధి సత్యం శ్రీరంగంతో కలిసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశాన్ని గాంధీ కుటుంబమే కాపాడుకుంటూ వచ్చిందని కేంద్ర మాజీ మంత్రి సర్వి సత్యనారాయణ అన్నారు. రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ చేసిన సేవలకు దేశ చరిత్రలో ఇప్పటికీ నిలిచిపోయారు అని అన్నారు.
మా యొక్క ఇన్ఛార్జ్ గారు ఈరోజు బండి రమేష్ గారు లేకపోయినా మరి ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తూ ఆయనకు అనుకోని కార్యక్రమాలు ఉండడం వల్ల రాలేకపోయారు. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు IT కానీ ఈరోజు ఎలక్ట్రానిక్స్ ఉన్నదంటే దానికి కారణం ఆనాడు రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి కార్యక్రమాలే. ఈనాడు ఎంతోమంది గొప్పలు చెప్పుకుంటారు, టెక్నాలజీని మేము తీసుకొచ్చినాం, ఐటీని మేము తీసుకొచ్చినాం, ఎలక్ట్రానిక్స్ని మేము తీసుకొచ్చినామని చెప్తారు. కానీ ఆనాడే నలభై ముప్పై ఐదు నలభై సంవత్సరాల క్రితమే రాజీవ్ గాంధీ గారు ఈ స్థాయిలో టెక్నాలజీ భారతదేశంలో డెవలప్ కావడానికి కారణం రాజీవ్ గాంధీ గారు. ఆనాడు యువత కూడా అందరూ కూడా రాజీవ్ గాంధీ గారినే ఫాలో అయ్యేటోళ్ళు. అంటే మామూలుగా కూడా కాదు, నేను కూడా ఆ రోజు కాలేజీ చదువుతున్నటువంటి రోజుల్లో ఆనాడు మా డ్రెస్అప్ కానీ మేము కూడా రాజీవ్ గాంధీ గారు ఎట్లుంటారో అట్లా డ్రెస్అప్ చేసుకోవాలని అనుకునే వాళ్ళం. అంటే ఒక స్వచ్ఛమైనటువంటి రాజకీయాలకు, నిస్వార్థమైనటువంటి రాజకీయాలకు మరి భారతదేశం ప్రపంచంతో పోటీపడే విధంగా ఉండాలంటే ఇవే ఏ విధంగా భారతదేశం ఉండాలి, యువతకు అన్ని రకాలైనటువంటి అవకాశాలు రావాలని ఆనాడే రాజీవ్ గాంధీ గారు వేసినటువంటి బాటలోనే ఈరోజు భారతదేశం నడుస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అధికారం ఉన్నా లేకపోయినా గరీబీ హఠావో పేరుతో నినాదంతో మరి ఆనాడు ఇందిరాగాంధీ గారు పేదలకు ఏ విధంగా అయితే అండగా ఉందో, గూడు కూడు ఇచ్చినటువంటి అండ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారు, తర్వాత టెక్నాలజీతో యువతకు ఆదర్శంగా నిలిచినటువంటి నిలిచినటువంటి మా రాజీవ్ గాంధీ గారు, అదే బాటలో నడుస్తున్నటువంటి మా రాహుల్ గాంధీ గారు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. రాజీవ్ గాంధీ గారు వస్తే తప్ప ఈ దేశ భవిష్యత్తు బాగుండదు. తప్పకుండా రాబోయే కాలంలో ఇందిరాగాంధీ గారిని, రాజీవ్ గాంధీ గారిని అటువంటి సేవలను పుణికిపుచ్చుకున్నటువంటి మా రాహుల్ గాంధీ గారిని అందరం కూడా ఆదర్శంగా తీసుకొని పోతా ఉన్నాం. మరి తప్పకుండా భారతదేశం ఈరోజు ఈ విధంగా ఉందంటే దానికి కారణం రాజీవ్ గాంధీ గారు అని తెలియజేస్తూ, మరి ఆయన లేకపోవడం మన బాధాకరమైన, ఆయన కుటుంబం మనతో ఉంది.
అప్పుడు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇండియా పాకిస్తాన్ వార్ నడు నడుస్తున్నప్పుడు బంగ్లాదేశ్ మరి ఏర్పడే సమయంలో మరి అప్పుడు అప్పుడున్న అమెరికన్ ప్రెసిడెంట్ నిక్సన్ గారు ఇంటర్ఫియర్ అయ్యి మీరు ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుంది, లేకపోతే నేను జోక్యం చేసుకుంటా, నేను పెత్తనం చెలాయిస్తా, మిమ్మల్ని ఇద్దరిని ఒప్పిస్తానంటే ఏ దేశం కూడా మా దేశంకు ఇంటర్ఫియర్, మా రెండు దేశాల మధ్య ఇంటర్ఫియర్ అయ్యటానికి వీల్లేదు. భారతదేశము ఎవరికి కూడా బానిసత్వంలో లేదు, మేము బానిసలం కాదు, మాకు మేమే నిశ్చయించుకుంటాం, నిర్ణయించుకుంటాం, ఎవరు జోక్యం కలిగించిన అవసరం లేదని అమెరికాలో పోయి అమెరికన్ ప్రెసిడెంట్ ఇంట్లో వైట్ హౌస్లో అక్కడ మాట్లాడింది. అంత ధైర్యం గల ప్రైమ్ మినిస్టర్ ఆ రోజు ఉంటే ఈరోజు అసలు నిజంగా వారు జరుగుతున్నదా, నిజంగా అసలు ఆపరేషన్ సింధూర్ అనేది నడుస్తున్నదా, నిజంగా టెర్రరిస్టులను చంపినరా, అసలు మన ప్రజలను చంపినరు? మొన్న జరిగిన ఈ హత్యాకాండలో మొత్తం ఎవరైతే టెర్రరిస్టులు మన వాళ్ళని చంపినరో ఇరవై ఆరు ఇరవై ఏడు మందిని, మరి ఆ చంపిన వాళ్ళను మనం చంపినామా, వాళ్ళను వాళ్ళ బొమ్మలేవి, వాళ్ళ ఫోటోలేవి, ప్రూఫ్ ఏది అంటే కూడా ఈనాడు ప్రభుత్వం చూపించలేకపోతుంది. ఏమనంటే వంద మందిని చంపేసినామని ప్రగల్భాలు పలుకుంటూ ఏదో యుద్ధ వాతావరణం క్రియేట్ చేసినాము, యుద్ధం గెలిచేసినాము అన్నట్టు చేస్తున్నారు. కానీ అట్లాంటి పరిస్థితులు ఎక్కడ కూడా కనబడతలేవు. కానీ అందుకే ఇందిరాగాంధీ గారు జ్ఞాపకం వచ్చింది. కాబట్టి ఆ విధంగా ఈ దేశాన్ని మరి పరిపాలించిండ్రు నెహ్రూ గారు అయితేనేమి, ఇందిరాగాంధీ గారు అయితేనేమి, తర్వాత రాజీవ్ గాంధీ గారు వాళ్ళ ప్రాణాలు అర్పించారు ఈ దేశం గురించి, వాళ్ళ ప్రాణాలనే అర్పించారు. కాబట్టి వాళ్ళు ఎప్పటికీ జ్ఞాపకం ఉండిపోతారు ఈ దేశం గురించి. అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఇప్పుడే మా సోదరుడు మరి హరివర్ధన్ రెడ్డి గారు చెప్పినట్టు రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. కాబట్టి అవి ఇవి ఇంకా కూడా ఇప్పటికీ నడుస్తూ ఉన్నాయి. ఈ దేశం ఇంత సుభిక్షంగా ఉన్నది, సెక్యులరిజం ఉన్నది, స్వతంత్రాన్ని కాపాడుకుంటున్నాము. హిందువులము, ముస్లింలు, క్రిస్ క్రై క్రిస్టియన్స్ము, మరి సిక్కులు, ఇసాయిలు అందరూ కులం మతము భేదం లేకుండా అన్నిటికీ అతీతంగా మనం కలిసికట్టుగా ఉంటున్నాం అంటే ఆ గాంధీ కుటుంబం యొక్క చలవనే.
Amberpet, Musheerabad R T C cross road, Indira park, అదేవిధంగా రామ్నగర్, చిక్కడపల్లి, నారాయణగూడ, బషీర్బాగ్ పరిసర ప్రాంతాల్లో వర్షం పడింది. మలక్పేట్, చాదర్ఘాట్, సైదాబాద్, సంతోష్ నగర్, చంపాపేట్, బాలాపూర్, అదేవిధంగా మీర్పేట్, కొత్తపేట్, దిల్సుఖ్ నగర్లో కూడా వర్షం పడింది.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాల్లో జోరుగా వర్షం కురిసింది. ఎడతెరిపి లేకుండా గంట నుండి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం పడింది. ప్రయాణికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కొనుగోలు కేంద్రాల వద్ద వరి ధాన్యం తడిసి ముద్దవడంతో రైతులు కన్నీరు మున్నీరయ్యారు. ప్రభుత్వం వెంటనే కొనుగోలు కేంద్రాల వద్ద ఉన్న వరి ధాన్యాన్ని ఆవరణలో కొనుగోలు చేయాలని వేడుకుంటున్నారు రైతులు. ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఉప్పల్, రామంతపూర్, చిల్కానగర్, హబ్సీగూడ, తార్నక, లాలాపేట్, లాలాగూడ, నాచారం, మల్లాపూర్ పరిసర ప్రాంతాల్లో వర్షం కురిసింది. Kukatpally, K P H B colony, Moosapet, Balanagar, J N T U పరిసర ప్రాంతాల్లో వర్షం కురిసింది. వాతావరణ శాఖ సైతం మరో రెండు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని ఇప్పటికే అధికారులు తెలిపారు. మరోవైపు అకస్మాత్తుగా కురుస్తున్న వర్షానికి ప్రజలు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు.
K P H B police station పరిధిలోని హైదర్ నగర్ వద్ద సెల్ టవర్ ఎక్కి రాము అనే వ్యక్తి హల్చల్ చేశాడు. వృత్తిరీత్యా కాంట్రాక్టర్గా పనిచేస్తున్న రాము ఆర్ఎన్ఎల్ కంపెనీలో కాంట్రాక్టు డబ్బులు ఇవ్వడం లేదంటూ టవర్ ఎక్కిన వైనం మనం చూస్తున్నాం. నన్ను మోసం చేశారంటూ తనకు ఇవ్వాల్సిన ఎనిమిది లక్షలు ఇస్తే టవర్ దిగుతానంటూ రాములు అన్నాడు. ముందస్తుగానే పెట్రోల్ బాటిళ్లు తీసుకుని టవర్ పై నుండి హంగామా చేశారు. కంపెనీ యాజమాన్యం లావాదేవీలు ఇస్తామన్నా కూడా రాములు టవర్ దిగలేదు.
ముందే చెప్పా కదా, మీడియా అందరికీ చెప్పాను నేను, నీ మీ మీ ముందే సమీక్ష చేస్తామని చెప్పి, మీ వీళ్ళందరూ సారాల ముందు సమీక్ష చేస్తామని చెప్పినా కదా. ఓ నీకు తగిలినా నా తగిలిన ఒకటే రాము దెబ్బ, ఇద్దరం కలిసి పనిచేసాం. నీకు తగిలినా నా తగిలిన ఒకటే. ముందే చెప్పా కదా, మీడియా అందరికీ చెప్పాను నేను, నీ మీ మీ ముందే సమీక్ష చేస్తామని చెప్పి, మీ వీళ్ళందరూ సారాల ముందు సమీక్ష చేస్తామని చెప్పినా కదా. ఓ నీకు తగిలినా నా తగిలిన ఒకటే రాము దెబ్బ, ఇద్దరం కలిసి పనిచేసాం. నీకు తగిలినా నా తగిలిన ఒకటే. కంపెనీ పేరు ఆర్ఎండ్ఎల్ ఆర్ఎండ్ఎల్ ఇంజనీరింగ్ అన్న. ఈ కంపెనీలో ఆయన సివిల్ కాంట్రాక్ట్గా వర్క్ చేశాడు. ఆ సంబంధించిన లావాదేవీలు అన్నీ ఉన్నాయి. ఆయనకి రావాల్సిన అమౌంట్ కూడా ఇవ్వడానికి కంపెనీ సిద్ధంగా ఉంది. అతను ఈ మధ్యలోని వాటిలో బ్లాక్మెయిల్కి దిగాడు. ఆయన దిగి వచ్చిన తర్వాత మేము సమక్షంలోనే సెటిల్మెంట్ చేయడానికి కంపెనీ రెడీగా ఉందన్న.
సౌత్ వెస్ట్ జోన్ పరిధిలో టోలీ చౌకీలో నూతనంగా ఏర్పడిన పోలీస్ స్టేషన్ను ఈరోజు సందర్శించారు నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్. మొదటి ఎఫ్ఐఆర్ను ఆయన స్వీకరించారు. ప్రజలకు పోలీసులు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే ఈ నూతన పోలీస్ స్టేషన్ను ఏర్పాటు చేసినట్లు ఆయన స్పష్టం చేశారు. ఈ రోజు నుండి టోలీ చౌకీ పోలీస్ స్టేషన్ ప్రజలకు అందుబాటులో ఉంటుందని ఆయన తెలిపారు. మంత్రితో మాట్లాడి సమయం తీసుకుని అధికారికంగా ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహిస్తామని స్పష్టం చేశారు.
సార్ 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 ఇక్కడనే ఉన్నా సార్, సైలెంట్లో పెట్టిండే ఫోన్ వస్తుందని ఇక్కడనే ఉన్నాను సార్. లేదు లేదు ఉన్నాను ఉన్నాను సార్ ఉన్నాను సార్ ఇక్కడనే ఉన్నాను.
G O M S number fifty seven.
Forty seven home ఏదో ఉంటుంది కదా, కాదు ఇది పబ్లిక్ ఏదో ఉంటుంది కదా.
మన దేశ భవిష్యత్తుకు మార్గదర్శకత్వాన్ని చూపించిన దివంగత మాజీ ప్రధానమంత్రి శ్రీ రాజీవ్ గాంధీ ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా గ్రేటర్ హైదరాబాద్ నగర గౌరవ డిప్యూటీ మేయర్ శ్రీమతి మోతి శ్రీలత శోభన్ రెడ్డి మరియు టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మోతే శోభన్ రెడ్డి కలిసి మాణికేశవ్ నగర్లోని రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ మాట్లాడుతూ శ్రీ రాజీవ్ గాంధీ తీసుకువచ్చిన IT విప్లవం, పంచాయతీరాజ్ వ్యవస్థను బలపరచడం, యువత సాధికారత, సాంకేతికతపై దృష్టి పెట్టడం వంటి ప్రగతిశీల దృక్పథం నేటి భారత ఆర్థిక సాంకేతిక రంగాలకు మేలుకొల్పిన ప్రేరణగా నిలిచాయని వివరించారు. టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మోత శోభన్ రెడ్డి మాట్లాడుతూ రాజీవ్ గాంధీ ధైర్య సాహసాలు, యువతపై నమ్మకం ఆయన్ను సమకాలీన నాయకులతో ప్రత్యేకంగా నిలబెట్టాయి. ఆయన సేవలు యువతకు ఎల్లప్పుడూ మార్గదర్శకంగా ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మహిళా విభాగం నేతలు, యువజన నాయకులు, కార్యకర్తలు మరియు స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మరియు ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటించారు. ఉదయం ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి మేడిపల్లిలోని సేజ్ స్కూల్లో అక్రమ కట్టడాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. జంట మున్సిపల్ కార్పొరేషన్ల నుండి హైడ్రాకి అనేక ఫిర్యాదులు వచ్చాయి. ఫిర్యాదుల్లో భాగంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటన చేశారు. ఫిర్యాదుదారులు ఇచ్చిన ప్లేస్లను పరిశీలిస్తున్నారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి పర్వతాపూర్లోని ముస్లిం క్రిస్టియన్ శ్మశాన వాటిక కబ్జా స్థలాన్ని పరిశీలించారు రంగనాథ్. మరో మూడు నాలుగు రోజుల్లో కబ్జాకు గురైన ముస్లిం క్రిస్టియన్ శ్మశాన వాటికలోని అక్రమ నిర్మాణాలను తొలగిస్తామని ముస్లిం క్రిస్టియన్లకు హామీ ఇచ్చారు రంగనాథ్.
కోవిడ్ టైంలో ఇక్కడ మాకు వచ్చి జైలు చేసాము చేసి మీకు చేశారని
ఎవరు చేశారని?
ఇయర్స్ బ్యాక్
జక్కా వెంకటరెడ్డి ఎవరు ఆయన?
మేయర్
ఇప్పుడు ఆయన ఈ- ఈ ల్యాండ్ కూడా ఆయనదే అంటున్నాడా?
అంతే సార్, ఆయన అంత వెంచర్ ఆయన పక్క వేసుకుంటే ఇది అడ్డం కనపడకూడదు గోరీలు అని చెప్పి గోడ కట్టింది సార్.
అంటే హౌస్ నెంబర్ కూడా అలాట్ చేశారు.
ఇవి నంబర్లు ఉన్నాయి సార్. ఫస్ట్ మన